ముందుగా ఫస్ట్ వన్, నేడు గ్రూప్ 2 ఫలితాలు. 783 ఖాళీల భర్తీకి ఎంపిక పరీక్ష నిర్వహించిన టీజీపీఎస్సీ త్వరలోనే గ్రూప్ 3 ఫలితాల ప్రకటనకు సర్వీస్ కమిషన్ కసరత్తు. ఆంధ్రప్రభలో ఈ ఆర్టికల్ రాశారు, నేడు గ్రూప్ 2 ఫలితాలని. సో డీటెయిల్స్ చూసే ప్రయత్నం చేద్దాం. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి బాధ్యత వహించే టీజీపీఎస్సీ 783 ఉద్యోగాలకు సంబంధించిన తుది ఫలితాలను ఆదివారం ప్రకటించేందుకు ఏర్పాట్లు పూర్తి చేసినట్టు తెలుస్తుంది. ఇప్పటికే అభ్యర్థుల యొక్క సర్టిఫికేట్ల పరిశీలన ప్రక్రియను కమిషన్ పూర్తి చేసింది. 783 పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల తుది జాబితాను కమిషన్ విడుదల చేయబోతుంది. ఇందులో deputy tahsildar, sub registrar, assistant section officer వంటి ముఖ్యమైన పోస్టులు అయితే కలవు. ఈ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది 2022 డిసెంబర్లో అయితే రావడం జరిగింది. సో లాస్ట్ ఇయర్ డిసెంబర్లో ఎగ్జామ్ అయితే నిర్వహించారు. మొత్తంగా 2,49,000 మంది అభ్యర్థులు అయితే హాజరవడం జరిగింది ఎగ్జామ్కు. సో దీనికి సంబంధించిన నాలుగో విడత సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇటీవల పూర్తి చేసింది టీజీపీఎస్సీ. గ్రూప్ 2కు సంబంధించిన ఫలితాలు ఈరోజు విడుదల కాబోతున్నాయి. సో దసరా కంటే ముందే నిన్ననే గ్రూప్ 1 అభ్యర్థులు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు సీఎం చేతుల మీదుగా అపాయింట్మెంట్ లెటర్స్ అయితే ఇచ్చారు. సో అదేవిధంగా దసరా లోపు గ్రూప్ 2 అభ్యర్థులు ఎంపికైన అభ్యర్థుల యొక్క అపాయింట్మెంట్స్ కూడా ఇవ్వబోతున్నట్టు సమాచారం. అంటే గ్రూప్ 2 ఫలితాలు కూడా మనకి ఈరోజు విడుదలైతే దసరా లోపు ఈ గ్రూప్ 2కి ఎంపికైన అభ్యర్థులు కూడా అపాయింట్మెంట్స్ అందుకోబోతున్నట్టు తెలుస్తుంది. సో ఇది గ్రూప్ 2కి సంబంధించిన అప్డేటు. సో గ్రూప్ 2 ఫలితాలు కూడా విడుదల కాబోతున్న నేపథ్యంలో గ్రూప్ 3కి సంబంధించిన కసరత్తు అయితే టీజీపీఎస్సీ చేస్తుంది. సో దానికి సంబంధించిన వెరిఫికేషన్ కూడా అతి త్వరలో ఉండబోతుంది. సో దాదాపుగా 1300కు పైగా పోస్టులతో గ్రూప్ 3 నోటిఫికేషన్ విడుదలైంది. సో అది కూడా అతి త్వరలోనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉండబోతుంది. గ్రూప్ 2కి ఎంపికైన అభ్యర్థులు గ్రూప్ 3కి అయితే వెరిఫికేషన్ అటెండ్ కారు కాబట్టి సో నెక్స్ట్ మెరిట్లో ఉన్న అభ్యర్థులకు ఇది న్యాయం జరగబోతుంది. అంటే ఉద్యోగాలలో మళ్ళీ వాళ్ళు వెరిఫికేషన్కి అటెండ్ కాకుండా ఉండడానికి అవకాశం ఉంది ఫలితాలు ఇవ్వడంతో. నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే శిశు సంక్షేమ శాఖలో ఈవో పోస్టుల తుది ఫలితాలు వెల్లడి. సో ఏదైతే ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఉద్యోగాలు ఉన్నాయో సూపర్వైజర్ గ్రేడ్ 1 ఉద్యోగాలకు సంబంధించిన నిన్న తుది జాబితాను టీజీపీఎస్సీ ప్రకటించింది. 181 పోస్టులకు గాను 176 మంది అభ్యర్థులు అయితే సెలెక్ట్ అయినట్టు లిస్ట్ అయితే విడుదలైంది. సో ఓకేనా, ఇది మనకు ఇది కూడా 2022 ఆ టైంలో వచ్చిన నోటిఫికేషన్ అనమాట. ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఈ రిజల్ట్స్ కూడా వచ్చాయి, 1:1 ఫలితాలు. ఆ తర్వాత చూసుకున్నట్లయితే ఖాళీల భర్తీకి మోక్షం ఎప్పుడు? ఏళ్లుగా ఎండోమెంట్లో 400 పోస్టులు ఖాళీ. మంత్రి కొండ చొరవతో ఆర్థిక శాఖకు ఫైల్. నెలలు గడుస్తున్నా ఇంకా రాని క్లియరెన్స్. ఉద్యోగులకు పెరుగుతున్న పని భారం. ప్రభుత్వ చొరవ తీసుకోవాలని విజ్ఞప్తులు. సో మనకు ఎండోమెంట్ దేవాదాయ శాఖలో ఖాళీలు భర్తీ అయితే ఇప్పటివరకు చేయలేదు. చాలా రోజులుగా మన తెలంగాణ వచ్చిన తర్వాత దాదాపుగా అయితే భర్తీ కాలేదని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించిన అప్డేట్ ఇక్కడ రాశారన్నమాట. సో దాదాపుగా 410 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సో దీనికి సంబంధించిన ఆర్థిక శాఖ అనుమతి ఇవ్వాలని ఆ శాఖ ఆర్థిక శాఖకు ఫైల్ పంపినప్పటికీ క్లియరెన్స్ లభించట్లేదు అని ఇక్కడ ఆర్టికల్ అయితే రాశారు.
ఏ ఏ ఖాళీ ఉన్నాయని చూసుకున్నట్లయితే మొత్తంగా మనకు ఇందులో శాంక్షన్ పోస్ట్ వచ్చేసి 1454 పోస్టులు శాంక్షన్ పోస్టులు ఉన్నాయి. ఓకేనా? మంజూరైన పోస్టులు ఇవి. అందులో పనిచేస్తున్న వారు 1043 మంది, 1043 మంది పనిచేస్తుంటే 410 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇందులో జాయింట్ కమిషనర్ క్యాడర్ పరిధిలో 123 వేకెన్సీస్ ఉన్నాయి జాయింట్ కమిషనర్ పరిధిలో. అదేవిధంగా డిప్యూటీ కమిషనర్ క్యాడర్లో వచ్చేసి 26 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఓకేనా? అదేవిధంగా మనకు అసిస్టెంట్ కమిషనర్ క్యాడర్లో 45 వేకెన్సీస్ అయితే కనిపిస్తున్నాయి. ఓకేనా? అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే 6B కింద వచ్చేసి 5 వేకెన్సీస్ అయితే మనకు 32 వేకెన్సీస్ ఉన్నాయి. 6C కింద వచ్చేసి మనకు 19 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఓకేనా? అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే 6A కింద వచ్చేసి 165 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో ఈ విధంగా టోటల్గా దేవాదాయ శాఖలో 410 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. సో దీనికి సంబంధించిన ఆర్థిక శాఖ అనుమతి ఇచ్చినట్లయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడు కాదు, స్థానిక సంస్థల ఎన్నికలు ముగిసిన తర్వాత రావడానికి అయితే అవకాశం ఉంది. ఎప్పుడు? ఆర్థిక శాఖ అనుమతులు లభిస్తే. సో చాలా ఏళ్ళుగా దేవాదాయ శాఖలో పోస్టులు భర్తీ కాక చాలామంది మనకు ఉద్యోగులు లేక కింది స్థాయి ఉద్యోగులు కానీ మిడిల్లో ఉన్న ఉద్యోగులు కానీ పని భారం అయితే ఎక్కువైతుంది. సో అదే ఆర్టికల్ ఇక్కడ రాశారు. ఓకేనా? ఆ తర్వాత చూసుకున్నట్లయితే 10 కాలేజీలు 16 మంది అధ్యాపకులు, కావాల్సింది 286 మంది. ప్రభుత్వ డైట్ల దుస్థితి, ఏళ్ల తరబడి నియామకాలు ఊసలేదు. సో డైట్ లెక్చరర్కి సంబంధించిన ఏదైతే నోటిఫికేషన్ ఉందో అది కూడా మనకు పెండింగ్లో ఉంది. సో దాదాపుగా ఇప్పటికే 110 పోస్టులకు సంబంధించిన మనకు ఆర్థిక శాఖ అనుమతి ఉంది. ఇది ఎప్పుడో రావాల్సిన నోటిఫికేషన్. ఆర్థిక శాఖ అనుమతి ఉన్న పోస్టులు 110, దాదాపుగా 270 వేకెన్సీస్ ఉన్నాయి. మనకు తెలంగాణలో మొత్తంగా ఉన్న అన్ని డైట్లు కలుపుకొని 270 వేకెన్సీస్ ఉంటే 110 వేకెన్సీస్కి ఇప్పటికే ఆర్థిక శాఖ అనుమతి ఉంది. సో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ టీజీపీఎస్సీ ఇవ్వాల్సి ఉన్నప్పటికీ ఇప్పటివరకు అయితే అప్డేట్ లేదు. అదేవిధంగా ఇంకా ఈ 110 పోస్టులు భర్తీ కాగా 160 వేకెన్సీస్ ఇంకా ఉండనే ఉన్నాయి. సో దీనికి సంబంధించిన ఆర్థిక శాఖ అనుమతులు కూడా ఇవ్వాల్సి ఉంది. మరి ప్రతిపాదనలు పంపారో లేదో తెలియదు కానీ సో తెలంగాణ అన్ని డైట్లు కలుపుకొని ఉమ్మడి జిల్లాలో గల అన్ని డైట్లు కలుపుకొని ఉన్న వేకెన్సీస్ ఎన్ని? 270. ఓకేనా? తెలంగాణ డైట్ లెక్చరర్స్ నోటిఫికేషన్ కోసం కూడా చాలామంది అభ్యర్థులు వెయిట్ చేస్తున్నారు. సో ఎవరైతే దీనికోసం వెయిట్ చేస్తున్న అభ్యర్థులు ఉన్నారో ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, ఎందుకంటే రావడానికి అవకాశం ఉన్న నోటిఫికేషన్ అనేది చెప్పుకోవచ్చు. ఓకేనా? ఇవి ఈరోజు మనకున్న ముఖ్యమైన జాబ్ అప్డేట్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇటువంటి అప్డేట్స్ని మిస్ కాకుండా చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.